Goutham Nanda ఖర్చెక్కువ, కథ తక్కువ. తొలి అడుగులోనే ఆకట్టుకున్న దర్శకుడు sampth nandi ఏమైంది ఈవేళతో హిట్ అందుకున్నాడు. ఆ తర్వాత రచ్చ, బెంగాల్ టైగర్ చిత్రాలతో మాస్ దర్శకుడుగా తన ముద్ర వేశాడు. ధనం ఇదం జగత్ అనే కాన్సెప్ట్తో Goutham Nanda తెరకెక్కించాడు. gopichand కథానాయకుడిగా నటించిన ఈ చిత్రం ఈరోజు ప్రేక్షకుల ముందుకొచ్చింది. గతేడాది gopichand నుంచి ఒక్క సినిమా కూడా రాలేదు. అందుకే Goutham Nanda ఆయన కెరీర్కి చాలా కీలకం. సంపత్ నందిపై gopichand పెట్టుకున్న అంచనాలు నిజమయ్యాయా? Goutham Nanda ఎలా ఉన్నాడు అంటే కథేంటంటే, గౌతమ్ అపర కుబేరుడు. అతనికి డబ్బు తప్ప ఏ ఎమోషన్స్ తెలియవు. అల్ట్రా మోడ్రన్ జీవితం, సుఖాల్లో మునిగి తేలుతుంటాడు. ఓ సంఘటన అతనిలో మార్పు తీసుకొస్తుంది. తానెవరో తెలుసుకోవాలన్న కోరిక పుట్టిస్తుంది. ఆస్తుల్ని, సుఖాల్ని, సంపదను వదిలేసి తన గురించి తాను తెలుసుకోవడానికి ఓ ప్రయాణం మొదలెడతాడు. ఆ సమయంలోనే తనలాంటి పోలికలున్న మరో వ్యక్తి కనిపిస్తాడు. అతను పేదరికంలోంచి వచ్చినోడు. డబ్బుల్లేక ఆత్మహత్య చేసుకోవాలని చూస్తాడు. అతని స్థానంలో Goutham Nanda ఓ బస్తీకి వెళ్తాడు. ఆ బస్తీల్లో సామాన్యమైన జీవితం గడపడం ప్రారంభిస్తాడు. ఈ ప్రయాణంలో అతనికెదురైన అనుభవాలేంటి అనేదే Goutham Nanda కథ. ఎలా ఉందంటే, ఒకరి స్థానంలో మరొకరు వెళ్లడం అనేది పాత కాన్సెప్టే. అయితే దాని చుట్టూ దర్శకుడు అల్లుకున్న సన్నివేశాలు, ముడివేసుకున్న భావోద్వేగాలు కొత్తగా ఉంటాయి. ఈ కథకు ప్రాణం అదే. డబ్బు ముఖ్యమే కానీ అదొక్కటే ముఖ్యం కాదు. దానికంటే విలువైన వస్తువులు, విషయాలు జీవితంలో చాలా ఉంటాయి. వాటికి గౌరవం ఇవ్వాలి. కుటుంబ బంధాలు, బాంధవ్యాలు నిలబెట్టుకోవాలి అనే విషయాన్ని స్పృశిస్తూ కమర్షియల్ కోటింగ్ ఇస్తూ సాగిన సినిమాగా చెప్పాలి. దర్శకుడు చెప్పాలనుకున్న పాయింట్ బావుంది. దాన్ని తీర్చిదిద్దిన విధానమూ బాగుంది. కథానాయకుని పరిచయం చేసిన పద్ధతి చాలా లావిష్గా ఉంది. స్టైలిష్ మేకింగ్ పై దృష్టి పెట్టాడు దర్శకుడు. దాంతో తెరపై ప్రతి దృశ్యము కన్నుల పండగలా కనిపిస్తుంది. తొలి భాగం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా హాయిగా సాగుతుంది. పాటలు చిత్రీకరించిన విధానం బావుంది. పోరాట ఘట్టాలు మాస్కి నచ్చుతాయి. ద్వితీయార్థం కాస్త ఎమోషనల్గా నడిచింది. సెంటిమెంట్ సీన్లపై ఆధారపడిన దర్శకుడికి అవి ఆశించినంతగా పండలేదు. చివర్లో వచ్చే ట్విస్టు, దాన్ని రివీల్ చేసిన తీరు నచ్చుతాయి. ఓ మంచి పాయింట్ని కమర్షియల్ అంశాలతో ఎలా నడిపించొచ్చో Goutham Nanda చెబుతుంది. అయితే అక్కడక్కడ లాజిక్కులు మిస్ కావడం, సినిమా కాస్త నిదానంగా సాగడం ఇబ్బందిగా అనిపించే వీలుంది. ఎలా చేశారంటే, gopichand నటన, అతని స్టైలింగ్ ఆకట్టుకుంటాయి. ఇప్పటి వరకు వచ్చిన అతని ఏ సినిమాలోనూ కనిపించినంత అందంగా ఉన్నాడు gopichand. స్టైలిష్ లుక్లో మరింత నచ్చుతాడు. అతని బలం యాక్షన్ ఘట్టాలు, వాటిని తెరకెక్కించిన తీరు బావుండడంతో gopichand కి ఫుల్గా మార్కులు పడిపోతాయి. కథానాయకుల పాత్రలకు కాస్త ప్రాధాన్యమిస్తే బావుండేది. వానపాట మోతాదు మించినట్లుగా ఉంటుంది. బిత్తిరి సత్తి కొన్ని నవ్వుల్ని పంచాడు. భరణి, చంద్రమోహన్తో ఇలా అందరూ సీనియర్లే కావడంతో ఎవరి పాత్రకు వాళ్లు న్యాయం చేశారు. నిర్మాతలు పెట్టిన ఖర్చు అడుగడుగునా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా బ్యాంకాక్ ఎపిసోడ్లు ఆకట్టుకుంటాయి. సౌందరరాజన్ కెమెరా పనితీరు నచ్చుతుంది. సినిమాను బాగా లావిష్గా చూపించింది కెమెరా. తమన్ బాణీలు మాస్ని దృష్టిలో పెట్టుకుని రూపొందించినవే. దర్శకుడు చెప్పదలుచుకున్న పాయింట్ బావుంది. దీనికి మరికొంత వినోదం జోడించి కాస్త ఆసక్తికరంగా మలుచుంటే ఇంకా బావుండేది. మాస్కి నచ్చే అంశాలు ఉండడం ఈ సినిమాకి ప్లస్ పాయింట్. ఇక ఈ cinema plus points Gopichand stylish look, నేపథ్య సంగీతం, నిర్మాణ విలువలు, డైలాగులు. ఇక మైనస్లు లాజిక్లు లేకపోవడం.